Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే శివాలయంలో ఉన్న మకర తోరణానికి విష్ణాలయంలో ఉన్న మకర తోరణానికి తేడా ఏంటో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మకర తోరణం తయారు చేస్తూ విష్ణాలయంలో ఉన్న మకర తోరణానికి శివాలయంలో ఉన్న దానికి తేడా తెలుసుకుందాం. ముందుగా అయితే మనం కీర్తి ముక్కుని రెడీ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఒక రౌండ్ పెట్టేసేసి దానిపైన రెండు చిన్న చిన్న రౌండ్స్ పెట్టేసి ముక్కు తర్వాత ముక్కు పెట్టాను. ముక్కు తర్వాత రెండు హోల్స్ ముక్కుకి ఏదైతే ఉంటాయో హోల్స్ అవి కూడా పెట్టాను. కళ్ళు పైన చూసారు, కళ్ళు రెండు కళ్ళు పెట్టేసి దాని మీద కన్ను రెప్పలు కూడా పెట్టేశానండి ఈ విధంగా. ఆ తర్వాత కింద ఇది ఉంది చూసారా, దాన్ని రెండు కూడా కలిపి కొంచెం హోలల్లే పెట్టాను. హోల్ ఎందుకంటే కనుక అక్కడ చిన్నగా అనిపా, ఎందుకంటే అక్కడ మనకి నాలికల్లే వస్తుంది కాబట్టి, కీర్తి ముక్కుడి యొక్క నాలిక వస్తుంది కాబట్టి బయటికి అలా పెట్టాను. ఆ తర్వాత ఆ పైన కూడా చక్కగా కవర్ చేసేస్తున్నట్లయితే నోరెల్లే ఉంటుందండి. నోట్లో నుండి నాలిక బయట పెట్టినట్లుగా ఉంటుంది. ఈ విధంగా కీర్తి ముక్కుని రెడీ చేసుకున్న ఆ తర్వాత చెవులు చక్కగా ఒక రౌండ్ ఉంటాయి, రెండు ముద్దలను అట్లా పెట్టేసేస్తే అయిపోతుందండి, చిన్న చిన్నవి. ఇది 10 రూపాయల ఎంసీలతో నేనైతే పైదైతే తయారు జరగటం జరిగింది. తర్వాత చెవులకి చక్కగా చెవులు పెట్టేసేసాను. ఆ తర్వాత కళ్ళు కనుబొమ్మలు కూడా పెట్టేసేసాను. అంటే కనులు బొమ్మలు పెట్టి దాని మీద మళ్ళీ చిన్న డాట్స్ అయితే పెట్టాను. ఆ తర్వాత నోట్లో నుండి బయటికి నాలుక వచ్చినట్లుగా పెట్టాను. ఆ తర్వాత కొంచెం అటు ఇటు కూరలు వచ్చినట్లుగా బయటికి కూరలు వచ్చినట్లుగా పెట్టాను. అది ఆ తర్వాత కింద ఒక డిజైన్ అలా పెట్టాను, అంతేనండి. పైన రెండు హోల్స్ అటు ఇటు పెట్టేసి మధ్యలో ఈ విధంగా అయితే కీర్తి ముక్కుడిని అయితే రెడీ చేయడం జరిగిందండి. కీర్తి ముక్కుడి ఈ విధంగా అయితే చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. 10 రూపాయల ఎంసీలు అండి, అంటే చిన్నది కాబట్టి నేను అలా చెప్తున్నాను. 10 రూపాయల ఎంసీలతో అయితే కీర్తి ముక్కుడిని చేశాను. ఈ విధంగా వచ్చిందండి కీర్తి ముక్కుడు. ఆ తర్వాత అటు ఇటు యాలీలు కూడా వస్తాయి, అవి కూడా చేశాను. అవి కూడా ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. తప్పకుండా ఈ వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా ట్రై చేయొచ్చు, నేర్చుకోవచ్చు. నేర్చుకుని ఇప్పుడు సెలవులే కాబట్టి నేర్చుకుని చక్కగా మీరు కూడా చేసుకుని స్వామివారికి లేదా మీ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి చేసుకుని ఆనందించవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను కార్డ్బోర్డ్ ఇక్కడ చెక్కే వాడాను. మీరు కార్డ్బోర్డ్ యూస్ చేసి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు అటు ఇటు ఉన్న యాలలను చేస్తున్నాను. దీనికి ఫస్ట్ ఒకటి ఆ వి షేప్లో పెట్టుకుని ఫస్ట్ పెట్టాలి. ఆ తర్వాత ఆ పైన నోరు ఏదైతే ఉందో దాన్ని మనం సి లెటర్ వస్తుంది కదండి, సి లెటర్ మీరు ఎలా రాస్తారో తెలుసు కదా, ఆ సి లెటర్ని రాసి సి లెటర్ కూడా ఎలా అంటే కింద వచ్చేసరికి కొంచెం లావుగా ఉండాలి, పైన వచ్చేసరికి సన్నగా ఉండాలి. ఆ విధంగా సి అనే లెటర్ రాసుకోవాలి. ఆ తర్వాత ఆ మకరం అయిపోతుంది, అదే యాలి అయిపోతుంది. యాలి కింద మధ్యలో పొట్ట మీద చక్కగా రెక్కలుగా ఉండటానికి చిన్న ముద్ద తీసుకుని రెక్కల్లే పెట్టండి, రౌండ్ షేప్లో ఉన్న రెక్కలాగా పెట్టండి. అలాగే ఇంకో చిన్న చిన్న ముద్దలు 3 తీసుకుని మనం పాము కోసం వెళ్ళే ఉంటుంది, పాము ఉంటుంది చూడండి, స్టార్టింగ్ సన్నగా ఉండి పైన లావు వస్తుంది చూడండి, అలా 3 చేసుకుని ఆ 3 ఆ విధంగా డిజైన్ అయితే పెట్టుకోవండి. ఆ తర్వాత కాళ్ళల్లే పెట్టుకోండి. ఆ తర్వాత ఈ సి లెటర్లోనే చక్కగా ఒక పన్ను, ఆ పన్ను పైన 4 పన్నులాగా వచ్చేలాగా, చిన్న పన్నులు 4, పెద్దది ఒకటి, 5 వచ్చేలాగా చూసుకోండి. ఆ తర్వాత కనుబొమ్మ, కనుబొమ్మ మీద రెప్ప, అంతేనండి. అలా ఆ యాలిని అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత యాలి నుంచునే విధంగా, నువ్వు ఒక దాని మీద నుంచుంటుంది కదండి, అది నుంచునే పీఠాన్ని ఈ విధంగా చేసుకుని అడ్డం 2 బాక్సులు, నిలువు 8 బాక్సులు, 6 బాక్సులు చొప్పున గీసుకుని ఆ విధంగా డిజైన్ అయితే చేసుకోండి. ఇంతటితో కుడివైపు ఉన్న మకరం అయిపోతుంది. ఎడం వైపు ఉన్న మకరానికి కూడా సేమ్ అంతేనండి. ఇందాక ఎలా అయితే చేసుకున్నామో సి లెటర్ పెట్టి ఆ తర్వాత కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది. అటేమో అటు తిరిగి ఉంటుంది, ఇది ఈజీగా ఉంటుంది, అదేమో ఇటు తిప్పి పెట్టాలి, అంతే తేడా. ఏ విధంగా అయితే కుడివైపు ఎలా చేసుకున్నామో అలాగనే ఎడం వైపు కూడా చేసుకోవటమేనండి. చాలా ఈజీ, సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి, కూడా వస్తుంది. అలాగే ఈ విష్ణాలయంలో ఉన్న మకర తోరణానికి శివాలయంలో ఉన్న మకర తోరణానికి తేడా ఏంటో ఇప్పుడు చెప్తాను. శివాలయంలో ఉన్న మకర తోరణానికి కీర్తిముఖుడికి అడ్డనామాలు అయితే ఉంటాయి. అలాగే కుడివైపు ఉన్న యాలికి ఖడ్గము, త్రిశూలం ఉంటుంది. ఎడం చేతిలో ఉన్న ఎడం వైపు ఉన్న యాలికి డమరుకము, నాగపాము అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది శివాలయంలో. అలాగే విష్ణాలయంలోకి వచ్చేసరికి కుడివైపు చక్రము, ఎడం వైపు శంఖము, మధ్యలో ఉన్న కీర్తిముఖుడుకు తిరునామాలు అయితే ఉంటాయి. ఇంతేనండి. చాలా స్మాల్ డిఫరెన్స్ ఇద్దరికి కూడా ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఇది నేను చెప్దాం అనుకుంటున్నాను. శివాలయంలో ఉన్న వాటికి ఎప్పుడైనా సరే త్రిశూలము, అలాగే డమరుకం, నాగరాజ స్వామివారు ఉంటారు. అలాగే మీరు కూడా ఎప్పుడైనా ఆలయానికి వెళ్ళినప్పుడు, శివాలయానికి వెళ్ళినప్పుడు మీరు కూడా గమనించండి, మీకు కూడా అర్థమవుతుంది ఏమున్నాయా అని. నేను చెప్పడం కాదండి, మీరు ప్రాక్టికల్గా మీరు చూసి చెప్తే అదొక తృప్తిగా ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఆలయానికి వెళ్ళి గమనించి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా మనం స్వామివారి కోసం తయారు చేస్తుంది. ఇప్పుడు ఈ మకర తోరణం ఎవరి కోసం చేస్తున్నాను అంటే కనుక శివుడి గురించి చేద్దాం అనుకున్నాను. దుర్గా మల్లేశ్వర స్వామి వారికి ఈ విధంగా మకర తోరణాన్ని చేయబోతున్నాను. గంగా అమ్మవారికి ముగ్గురికి కలిపి ఈ సింహాసనం మీద వేంచేసి మనకి ముగ్గురు కూడా అనుగ్రహించబోతున్నారు. రేపు 20వ తారీఖు స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కాబట్టి వాటి స్వామివారి కన్నా ముందు ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి కాబట్టి నేనైతే చేసుకుంటున్నాను. అలా ఎక్కడంటే కుడి యాలి నుండి ఎడమ ఉన్న యాలి వరకు అలా చేసుకోవాలి. తర్వాత కింద స్తంభాలు కూడా చేసేసాను. ఈ విధంగా అయితే చేసుకున్నాను. అయితే మీరు కూడా ఈ మకర తోరణాన్ని ట్రై చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని కొంచెం స్లో మోషన్లో పెట్టి మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా తయారు చేయండి, మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఒక్కసారి ఈ వీడియోని స్లో మోషన్లో పెట్టి చక్కగా వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ ఐడియా ప్రకారం మీరు తయారు చేయండి. అది కరెక్ట్గా వచ్చినా రాకపోయినా కరెక్ట్గా ట్రై చేయండి. ముందు ఒక కార్డ్బోర్డ్ తీసుకుని చక్కగా ఏముందండి, ఒక 50 రూపాయలు ఎంసీలు తీసుకుని చక్కగా తయారు చేయండి, మీకు వస్తుంది. అది నేను కంపల్సరీ చెప్తున్నాను. ఈ వీడియో చూసి స్లో మోషన్లో పెట్టి చేసుకోండి. అది మనం చేసుకున్నది చాలా తృప్తి ఉంటుంది. ఎవరో చేసి ఇచ్చింది పెట్టుకునే కంటే మన చేతులతో మనం చేసుకున్న మకర తోరణం పెట్టుకుంటే ఆ తృప్తే వేరు, ఆ ఆత్మతృప్తే వేరని నేను అనుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.